రాష్ట్రంలోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ అయిన గ్రీన్ హోమ్స్ ఫార్మ్స్ అండ్ రిసార్ట్స్ ఆధ్వర్యంలో Nellore నగర వాసుల కోసం బురాన్పూర్లో 67 ఎకరాల్లో వన్ వరల్డ్ వెంచర్ను అత్యాధునిక వసతులతో తీసుకుని వచ్చి అనతి కాలంలోనే ఎంతో మంది అభిమానం సంపాదించుకున్నామని ఆ సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ వెంపులూరు భాస్కర్ గౌడ్ పేర్కొన్నారు. Nellore బురాన్పూర్లో గ్రీన్ హోమ్స్ వెంచర్లో ఆదివారం ఖాతాదారులతో గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ సంస్థ 25 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో ఉందన్నారు.
మరి మన ఈ లక్కీ డిప్లో మొత్తంగా ఫస్ట్ విజేత ఎవరు మరి?
హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో విల్లాస్తో పాటు వెంచర్లను వేసి ప్రస్తుతం Nellore లో ఏడాది క్రితం వన్ వరల్డ్ వెంచర్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఖాతాదారుల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభించిందని ప్రస్తుతం ఫేజ్ 3ని ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. మరిన్ని వివరాలకు భాస్కర్ గౌడ్ 9849988932ను సంప్రదించాలని కోరారు.
నా పేరు భాస్కర్ గౌడ్, Green Home Farms and Resorts Private Limited One World venture marketing డైరెక్టర్ని. Nellore లో వన్ వరల్డ్ అంటేనే ఈరోజు ఒక ఐకాన్. ఈరోజు మనము ఫేజ్ 3 లాంచ్ చేస్తున్నాం. ఫేజ్ 1 సుమారు ఒక 10 విల్లాస్ కంప్లీట్ అయిపోయినాయి. ఫేజ్ 2 సుమారు అదొక 20 ఏకర్స్, అది కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ 3కి వచ్చాము ఈరోజు. ఫేజ్ 3 కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు ఇప్పటికే సుమారు ఒక 20 ప్లాట్లు బుక్ అయినాయి. సాయంత్రంకి మేము ఎక్స్పెక్ట్ చేయడం 60-70 కంప్లీట్ అయిపోతాయి. మ్యాక్సిమం ఈ month end or next month complete అయిపోతుంది. తర్వాత ఇంకో వెంచర్ వెళ్తాం. మెయిన్ పాయింట్ ఏంటంటే Nellore లో నాకు తెలిసి మా అంత వెంచర్ ఇంకోటి లేదు నాకు తెలిసి. ఎందుకంటే రెరా, నుడా విత్ విల్లాస్. మామూలుగా రియల్ ఎస్టేట్ అంటే ఏమనుకుంటారంటే మేము రోడ్లు వేస్తామండి, కాంపౌండ్ వేస్తామండి, ఏదో చేస్తామండి అంటారు. చేసేస్తున్నాం మేము. రెరా, నుడా డెవలప్మెంట్ తర్వాత సేల్ చేస్తాం తప్ప పేపర్లో సేల్ చేయము. చాలా రియల్ ఎస్టేట్లో పేపర్ చూపిస్తారు, ఏదో వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, కానే కాదు. ఇవన్నీ చేస్తున్నాం. నాకు తెలిసి మేము వెంచర్ కంప్లీట్ కాకముందే సుమారు 15 కోట్లు పెట్టి విల్లాస్ కట్టున్నాం. కాబట్టి కస్టమర్కి ఎప్పుడైతే మంచి క్వాలిటీ, మంచి అప్రూవల్స్తో ఉండే ల్యాండ్ ఇంపార్టెంట్. లీగల్గా లోన్ ఇస్తున్నాం మళ్ళీ మేము, ప్లస్ విల్లాస్ కట్టేసాం. ఎప్పుడు విల్లాస్ కట్టామో ఆటోమేటిక్గా మీరు ఉన్న ప్లాట్కి వాల్యూ పెరుగుతుంది. అవకాశం ఇడుంది. ఇంకొంత టైమే ఉంది. ఇప్పుడు వీడియో చూసేవాళ్ళు ఎవరికైనామి, న్యూస్ చూసేవాళ్ళు అయితే కొద్ది ప్లాట్సే ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే విల్లాస్ వచ్చి ఉంటాయో, ఎప్పుడు డెవలప్మెంట్ కంప్లీట్ అయి ఉంటుందో, ఎప్పుడు లోన్ వస్తుందో దాని ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. ఎస్పెషల్లీ హైవేకి నియర్గా ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. నా పేరు భాస్కర్ గౌడ్. నా contact number 9849988932. Thank you, thank you very much.
ఇంకోటి, చాలామందికి వీళ్ళు ఫస్ట్ కొత్తగా వచ్చారు Nellore కూడా కానే కాదు. మా కంపెనీ 99లో స్టార్ట్ చేసాం హైదరాబాద్లో. సుమారు హైదరాబాద్లో 20,000 మంది కస్టమర్స్ ఉన్నారు మాకు. హైదరాబాద్లో మాకు విల్లాస్ ఉన్నాయి, 10 కోట్ల విల్లాస్ ఉన్నాయి. ఒక విల్లా కాస్ట్ 10 కోట్ల విల్లా కూడా మా దగ్గర ఉంది. బెంగళూరులో ఉన్నాము, చెన్నైలో ఉన్నాయి. The biggest company హైదరాబాద్లో టాప్ 10 కంపెనీలో వన్ ఆఫ్ the company మాకు. కంపెనీ బ్యాక్గ్రౌండ్ ప్రజెంట్ విశాల్ మార్ట్ను చూసారా, ఆ బిల్డింగ్ మాదే. We are financially well off. మాకు ఎక్కడ మేము మామూలు రియల్ ఎస్టేట్లో ఏం చేస్తారంటే ల్యాండ్ ఎవరిదో ఉంటుంది, మార్కెటింగ్ ఎవరికో ఉంటుంది, ప్రాపర్టీ ఇంకెవరిదో ఉంటుంది. అలా కాదు, ఈ వెంచర్లో టోటల్ ల్యాండ్ మాదే. రిజిస్ట్రేషన్ ఈరోజు కావాలన్నా స్పాట్ పదం పంట రిజిస్ట్రేషన్ చేస్తాం. లోన్ కావాలన్నా రెడీ, ఏది కావాలన్నా అందుబాటులో ఉంది, రెడీ టు టేక్ అన్నట్టుంది. కాబట్టి the best opportunity Nellore వాళ్ళకి. Welcome to One World. Thank you, thank you very much.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.